నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ శుభములు. అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 12వ వచనము 13వ వచనము మొట్టమొదటిగా చదువుకుంటామండి. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. తర్వాత 17వ వచనం నుంచి ప్రారంభించి, అప్పుడు పేతురును యోహాన్ను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తలులు చేతులుంచడం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగెను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందనని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనస్సు నుండి ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. నీవు ఘోర దుష్టత్వములోను, ఆ కింద మూల భాషలో ఏమని చెప్పి రాయిందంటే చేదైన పైత్యములోను అని చెప్పి రాయబడింది. ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములోను ఉన్నట్లు నాకు కనబడుచున్నదని చెప్పాను. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనడని చెప్పాను. False conversion, true conversion. Philip సమరయ పట్టణంలో సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. కేవలము ఒక పట్టణంలో కాదు, చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాల్లో, ఆ పట్టణానికి ఉండేటటువంటి ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తూ సువార్తను ప్రకటిస్తున్నాడు. ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి పట్టణంలో ప్రకటించాడు. ఆ ముఖ్యమైనటువంటి పట్టణంలో యేసు ప్రభు యొక్క సువార్తను గురించి ప్రకటించినప్పుడు అక్కడ ఉండేటటువంటి జనులు అతను చెప్పేటటువంటి దాని మీద ధ్యాస ఉంచి లక్ష్యం పెట్టి యేసు ప్రభు సువార్తను నమ్మారు. అది ముఖ్యమైనటువంటిది. దాని తర్వాత దేవుడు ఆజ్ఞాపించినటువంటి రీతిగా నువ్వు ఖచ్చితంగా బాప్తిస్మం అనేటటువంటిది నువ్వు తీసుకోవాలా. నువ్వు ఆల్రెడీ ఇటువంటి మారు మనసు లేకుండా, దైవ చిత్తానుసారంటి దుఃఖం లేకుండా, ఏమీ లేకుండా ఆ బాప్తిసం తీసేసుకున్నాను, మా అమ్మోళ్ళు చెప్పారు, మా నాన్నోళ్ళు చెప్పారు, మా పాస్టర్ గారు తీసుకోమన్నారు, చేతులు ఎత్తమన్నారు, యేసు ప్రభుని ఎంతమంది నమ్ముతారో చేతులు ఎత్తండి అన్నారు. చేతులు ఎత్తినటువంటి వాళ్ళందరూ వచ్చి పలానా శనివారం నాడు బాప్తిసం తీసుకోండి, బాప్తిసం ఇస్తున్నాం, ఆ పలానా ఈస్టర్ రోజు బాప్తిసం ఇస్తాం, ఇవన్నీ చెప్పుండొచ్చు, మంచిదే, కాదని కాదు. నువ్వు ఆలోచించుకో, నువ్వు మారు మనసు పొందావా? గారడి అనేటువంటి సీమోను మారు మనసు లేకుండా, దైవ చిత్తానుసారానికి దుఃఖం లేకుండా, తన పాపముల విషయమై పశ్చాత్తాపడకుండా, యేసు ప్రభుని హృదయంలోనికి తీసుకోకుండా ఉన్నవాడు ఉన్నట్టుగా పోయి బాప్తిసం తీసుకున్నాడండి.
పేతురు ముందు, పరిశుద్ధాత్మ ముందు బయటపడిపోయాడు. ఒక విషయం ఆలోచిస్తాం. ఈ గారవాడైనటువంటి సీమోను యేసుప్రభు నమ్మాడు, బాప్తిసం తీసుకున్నాడు. కానీ ఆ స్థితిలో కానీ అతను కానీ మరణించుంటే ఎక్కడికి వెళ్ళి ఉండేటటువంటి వాడు? పాపం చేత పట్టబడినటువంటి ఈ వ్యక్తి, మారు మనసు పొందనటువంటి వ్యక్తి, పేరుకైతే బాప్తిసం తీసుకున్నాడు, పేరుకైతే ఒక సంఘంలో సభ్యుడు, అంతే కదండి. ఇప్పుడు గాడివాడైనటువంటి సీమోను ఆ సంఘంలో సభ్యుడు, ఫిలిప్ చేత బాప్తిసం పొందాడు. సచ పెద్ద డీకన్ ఆయన, సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, అంత పెద్ద వ్యక్తి చేత బాప్తిసం పొందాడు గాడివాడైనటువంటి సీమోను. చిట్ట చివరికి తీరా చూస్తే ఆయన హృదయ అంతరంగంలో పెద్ద లోపము, పెద్ద కొరత అనేటటువంటిది ఉందండి. నువ్వెప్పుడు బాప్తిసం తీసుకున్నావు? ఒక విషయం నీతో చెప్తాను. ఒకవేళ నువ్వు ఆ విధంగా బాప్తిసం తీసుకున్నా ఎప్పుడైనా సరే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నా పాపముల విషయమై నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను చింతిస్తున్నాను, నా పాపాలని క్షమించని చెప్పి మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో యేసు ప్రభువుకి ప్రార్థన చేసి, ప్రభువా నా జీవితంలోనికి రా, నా జీవితాన్ని మార్చు. బాప్తిసం తీసుకున్నటువంటి అనేక మంది క్రైస్తవులు చొక్కాలు పట్టుకొని కొట్టుకుంటున్నారు, బూతులు తిట్టుకుంటున్నారు. అందరూ బాప్తిసం పొందినటువంటి క్రైస్తవులే. వ్యభిచారంలో ఉన్నారు, తాగుబోతులు ఉన్నారు, బాప్తిసం పొందినటువంటి క్రైస్తవులు అందరూ అని చెప్పి నేను చెప్పడంలే. There are people who are baptized but living in sin. బాప్తిసం పొందారు కానీ పాపంలో జీవిస్తూ ఉన్నారు, పాపానికి బందీలు. గాడివాడైనటువంటి సీమోను ఏ విధంగా బందీ అయ్యాడు? వాళ్ళ జీవితం సాక్ష్యం ఇస్తుంది మారు మనసు పొందారా లేదా అనేటటువంటిది. కొట్లాటలు, జగడాలు, అరుపులు, కేకలు, చొక్కాలు పట్టుకుని లాక్కోవడాలు, కొట్టుకోవడాలు, బూతులు, సిగరెట్లు, తాగుడు, వ్యభిచారము, ప్రతి విధమైనటువంటి అవినీతి. బాప్తిసం పొందినటువంటి కొంతమంది క్రైస్తవులు. I'm not putting all Christians in the same bracket, but I'm qualifying it with one word, some baptized Christians, లేదంటే few baptized Christians, they are in danger. దేవుని వాక్యము ఎందుకు మనం చెప్పుకుంటామంటే మన పరిస్థితిని చక్కదిద్దేదానికి, మనము నేర్చుకునేదానికి, ఇన్స్ట్రక్షన్ ఇచ్చేదానికి దేవుని యొక్క వాక్యము దేవుడి యొక్క మనకి ఇవ్వబడింది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతాను. కొంచెము దీర్ఘంగా ఉంటుంది, కొంచెము ఓపిక పట్టండి. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఏలాగు లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఎందుకు నువ్వు బాప్తీసం తీసుకున్నావంటే ఎందుకు నువ్వు బాప్తిసము తీసుకుంటావు అంటే యేసు ప్రభు యొక్క మరణంలో నువ్వు పాలు పొందేదానికి. అంటే శారీరకంగా చనిపోవడం కాదు, నీ మనసు నీ శరీరము పాపం విషయమై చనిపోయాను అని చెప్పి యేసు ప్రభువుతో సాదృశ్య రూపంగా ఉండేదానికి, గుర్తింపు పొందేదానికి యేసు ప్రభు చనిపోయిన రీతిగా నువ్వు నీళ్ళల్లోకి దిగి చనిపోయాను, నేను పాపానికి చనిపోయాను చెప్పి నువ్వు ప్రకటిస్తావు. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఏమనగా మనం ఇంకనూ పాపమునకు దాసులు కాకుండాటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదము. ఎంత గొప్ప మాట అండి అది. బాప్తిస్ము తీసుకునేటప్పుడు నువ్వు ఏం ప్రకటిస్తూ ఉన్నావంటే యేసు ప్రభు యొక్క మరణంలో నువ్వు సాదృశ్యం కలిగి ఆయనతో పాటు నువ్వు పాపం విషయమై చనిపోయావని చెప్పి నువ్వు ప్రకటిస్తూ ఉన్నావు. ఆయన ఏ విధంగా లేపబడ్డాడో ఆ విధంగా నువ్వు కూడా ఆ నీళ్ళల్లో నుంచి బయటకు వచ్చినప్పుడు నూతన జీవితంతో నవీన స్వభావంతో నువ్వు బయటికి వస్తూ ఉన్నావు. నీ పాత స్వభావం పాతి పెట్టబడింది, నీ పాత మనస్సు పాతి పెట్టబడింది, అది చనిపోయింది. దాన్ని సిలువకి మేకులతో కొట్టి నువ్వు దాన్ని అక్కడ పెట్టేశావు. అది కదలలేదు, మెదలలేదు, దానికి శక్తి లేదు, నిస్సహాయతతో అది ఉండిపోతుంది. ఏది? నీ యొక్క శరీర స్వభావము. It is dead, it is helpless, it cannot move, it is not active, it has no power over your life. ఏంటది? పాపము అనేటటువంటి. నువ్వు ఆ నీళ్ళల్లోకి దిగినప్పుడు this is what you are proclaiming to the whole world. I am dead to sin, I'm also dead to the world అని చెప్పి నువ్వు ప్రకటిస్తూ ఉన్నావు. లేపబడినప్పుడు ఆయన ఆ పాత శరీరంతో, గాయాలతోటి, మొత్తబడి ఆ రక్తం గాయేటటువంటి గాయాలతోటి ఆ శరీరము లేపబడలే. ఆయన శరీరం అంతా కూడా ఆ గాయపరచబడినటువంటి శరీరము, మొత్తబడినటువంటి శరీరము, ముళ్ళకిరం పెట్టినటువంటి ఆ తల అంతా కూడా ఎన్ని గాయాలు అన్నీ కూడా సంపూర్ణంగా మానిపోయి కొన్ని మాత్రం ఆయన ఉంచుకున్నాడు. నువ్వు పరలోకంకి వెళ్ళినప్పుడు ఆయన చూపిస్తాడు, ఆ గుర్తులు చూపిస్తాడు నీకు, నీకోసం నేను చనిపోయాను అని చెప్పి. అవి మాత్రం ఆయన ఉంచుకున్నాడు. తోమాకు చూపించాడు కదండి, అవి ఇంకా ఉన్నాయి. అవేమి గాయం మానిపోయి మామూలు అయిపోలే. They will remain that our God died for our sins. అది చూపిస్తాడు నీకు ఆయన. అది తప్ప మిగిలిన శరీరం అంతా కూడా ఏమీ లేకుండా మానిపోయింది, పాతది పోయింది. ఆ శరీరము, ఆ పాత శరీరము, ఆ శరీరమే యేసు ప్రభు శరీరమే, కానీ అది నూతన పరచబడి మహిమ శరీరముగా మార్చబడి అది పైకి లేచింది ఆ శరీరం. ఇది పునరుద్ధానం అంటే.
ఆ పాత శరీరము అది చనిపోయింది. పాతది ఆ గాయాలు అదంతా ఆ పాపము, ఆ పాప శిక్షను భరించినటువంటి శరీరం అంతా కూడా చనిపోయింది. అది it is dead. యేసు ప్రభు యొక్క శరీరం చనిపోయింది. ఇప్పుడు పునరుద్ధానమైనప్పుడు ఆ శరీరము నూతన స్వభావాన్ని ధరించి నూతన శక్తితోటి, నూతన మహిమతోటి, ప్రభావంతోటి నూతనంగా అది పైకి లేచింది. ఈ శరీరము ఇక మరణించదు. నువ్వు కూడా బాప్తిస్ము యొక్క నీళ్ళల్లో నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు నీ స్వభావము నూతనపరచబడి క్రీస్తు ప్రభు యొక్క మనస్సును కలిగి దేవుని యొక్క స్వభావాన్ని, లక్షణాలని నువ్వు పుచ్చుకొని నూతన హృదయముతో నువ్వు బాప్తిస్మ నీళ్ళల్లో నుంచి పైకి వస్తావు. నూతన స్వభావాన్ని నువ్వు సంతరించుకుంటావు. సో బాప్తిసము తొట్టిలోకి నువ్వు దిగే ముందు నిజంగా నువ్వు పాప క్షమాపణ విషయమై నువ్వు మారు మనసు పొంది ఉండకపోతే దాంట్లో నుంచి నువ్వు పైకి వచ్చినప్పుడు నూతన స్వభావం నీ దగ్గర ఉండదు. అందుకని నువ్వు ఇంకా పాపానికి బందీవి అయి ఉన్నావు. అందుకనే నువ్వు ఇంకా పాపము చేత పరిపాలించబడుతూ ఏలుచూ ఉన్నావు. ఎందుకు? బాప్తిసం తీసుకొని పైకి వచ్చావు, నీళ్ళల్లో బాగానే ఉంది. కానీ దానికి ముందు నువ్వు చిత్తశుద్ధితో నిజంగా యథార్థ హృదయంతో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నా జీవితంలో పాపం ఉందని చెప్పి వాటిని నువ్వు ఓన్ చేసి ఒప్పుకొని ఇవి నా పాపాలు, నన్ను క్షమించని చెప్పి యేసు ప్రభు దగ్గర దైవచిత్తానుసంటు దుఃఖంతో ఆయన దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగలేదు. ఆయన నీ హృదయంలోనికి నువ్వు తీసుకోలేదు. పోయేవు లోపలికి, బయటకు వచ్చావు. దేవుడు దాన్ని ఏమి ఘనపరచడంలే, మహిమపరచడంలే. నీకు ఆ బాప్తిసం తీసుకుని పైకి వచ్చినప్పుడు కలగవలసినటువంటి నూతన స్వభావం నీకు కలగలే. అందుకనే నువ్వు బాప్తిసం తీసుకున్నా ఇంకా పాత స్వభావంతోటి, పాపపు స్వభావంతోటి, ఆ ప్రాచీన స్వభావంతో ఇప్పుడు క్రైస్తవుడుగా నువ్వు జీవిస్తూ ఉన్నావు. నువ్వు లోకంలో ఉండేటటువంటి వ్యక్తివి. బేసిక్గా లోకము దాని యొక్క రీతి, పాపము దాన్ని ప్రేమించేటటువంటి వ్యక్తివి. క్రైస్తవుడు అని నువ్వు చెప్పుకుంటున్నా కూడా ఆ క్రైస్తవంలో ఆ యేసు ప్రభు యొక్క ఆ స్వభావంలో లేదంటే ఆ నూతనత్వంలోకి నువ్వు ఇంకా రాలే, ఇమడలేవు నువ్వు. అంటే క్రైస్తవ జీవితంలో నువ్వు ఇమడలేవు. ఒరిజినల్ జెన్యూన్ క్రిస్టియన్ ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది నీకు కలగలే. You don't have that experience of being born again. నీకు కలగలే. అంటే లోకంలో నువ్వు ఈజీగా కలిసిపోతావు, పాపంలో నువ్వు ఈజీగా కలిసిపోతావు. అంటే చేప నీళ్ళల్లో ఎంత సులువుగా ఈదుతుందో అట్లా నువ్వు లోకంలో కలిసిపోయి పాపంలో మునిగి తేలుతూ బ్రతుకుతుండవు. That is quite natural to you. ఎందుకంటే నీకు నూతన స్వభావం అనేటటువంటిది రాలే. అయితే క్రైస్తవుణ్ణి నేను బాప్తిసం తీసుకుంటున్నానని చెప్పి నువ్వు చెప్తావు, కానీ క్రైస్తవంలో లేదంటే నిజమైనటువంటి ఆ క్రైస్తవ అనుభవంలోనికి, ఆ సంఘం యొక్క అనుభవంలోనికి దాంట్లో నువ్వు ఇమడలేవు. ఈ క్రైస్తవ జీవితంలో నువ్వు ఇమడలేవు. That is something strange to you. You cannot enjoy that Christian life. యేసు ప్రభువులో జీవితాన్ని నువ్వు సంతోషించలేవు, ఆనందించలేవు, ఫెలోషిప్లో ఉండలేవు. ఎందుకు? World is more natural to you, sin is more natural to you. ఎందుకంటే నువ్వు ఎట్లయితే పుట్టావో, ఎట్లయితే బ్రతుకుతున్నావో, నువ్వు పోయి దాంట్లోనే ఉంటున్నావు. బాప్తిసం అయితే తీసుకున్నావు అంటే ఆ ఫిజికల్ మోషన్ అనేటటువంటిది బాహ్యంగా నువ్వు నీళ్ళలో తొట్టిలోకి దిగావు, పైకి వచ్చావు, అంతేగాని వాస్తవంగా లోపల చేంజ్ అనేటటువంటిది ఏమీ లేదు. కాబట్టి నీకు ప్రార్థన అంటే పెద్దగా ఇష్టపడవు. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఇష్టపడలేవు. 15 నిమిషాలు వాక్యం చెప్తే నీ మనసులో నువ్వు గొణుక్కుంటావు, ఇంతసేపు చెప్తున్నాడు ఏంది ఈయన? ఒక అరగంట వాక్యం చెప్తే అమ్మో ఇంతసేపా, ఈ పాస్టర్లకి ఏమీ పనిలే, ఇటువంటి హృదయ మాటలు నీలో వస్తాయి, ఇటువంటి మాటలు వేరే వాళ్ళతో పంచుకుంటావు. ఒక గంట సేపు వాక్యం చెప్తే దాన్ని నువ్వు ఎంజాయ్ చేయలేవు. You cannot enjoy the word of God because you are not born again person. నువ్వు ఎంజాయ్ చేయలేవు. 40 నిమిషాలు దేవుని యొక్క వాక్యం చెప్తే, మామూలుగా దేవుని యొక్క వాక్యం చెప్తుంటే, ఆత్మచేత నింపబడినటువంటి దేవుని వాక్యం చెప్తుంటే మనసు ఎంతో సంతోషిస్తుంది, ఉల్లసిస్తుంది, దాని మీద ఆసక్తి ఉంటుంది. But you cannot enjoy. You are a Christian for the sake of name, but you cannot enjoy the Christian joys or Christian fellowship or the joy of the Holy Spirit. నువ్వు ఎంజాయ్ చేయలేవు. అంటే లోకంలో నువ్వు కలవగలవు, కానీ క్రైస్తవ జీవితంలో నువ్వు దాన్ని నువ్వు ఎంజాయ్ చేయలేవు. That is something natural. కానీ నువ్వేమంటావు? నేను బాప్తిజం తీసుకున్నాను బ్రదర్. గాడివాడైనటువంటి సీమోను పరిస్థితి అదే పాపం. గాడివాడైనటువంటి సీమోను యొక్క పరిస్థితి అదే. బాప్తిజం తీసుకున్నాడు, అందరితో కలిశాడు, లైన్లో నిలబడ్డాడు, తొట్టిలో మునిగాడు, పైకి లేచాడు. బాప్తిజం తీసుకున్నప్పుడు ఏమండి, తెల్ల బట్టలు కప్పుతారు కదా, పైకి వచ్చేటప్పుడు ఇంకా పాటలు గీటలు పాడుతుంటారు కదా. ఇవన్నీ జరిగినాయేమో ఉన్నాయేమో లేదో మనకు తెలీదు. I'm just imagine, just for the sake of argument I'm talking all these things. So ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. నీలో ఉండవలసినటువంటి ఆ క్రీస్తు ప్రభు యొక్క మనస్సు, దేవుని యొక్క లక్షణాలు నీకు లేవు. అందుకని క్రైస్తవ జీవితంలో నువ్వు సంతోషంగా లేవు బిడ్డ. దేవుని వాక్యం నీకు సంతోషం కాదు, ప్రార్థన నీకు సంతోషం కాదు, సహవాసం అనేటటువంటి సంతోషం కాదు.
ఎందుకు? నీ శారీరక స్వభావమైనటువంటి మనస్సు సిలువ వేయబడలేదు, నీ మనస్సు నూతనపరచబడలేదు, నువ్వు క్రీస్తు ప్రభు యొక్క నవీన స్వభావాన్ని నువ్వు ధరించుకొనలేదు. అందుకని నువ్వు ఎంజాయ్ చేయలేవు. నువ్వు దేవుని గురించి మాట్లాడతావు, సిద్ధాంతాల గురించి మాట్లాడతావు, థియాలజీని గురించి మాట్లాడతావు, డినామినేషన్స్ గురించి మాట్లాడతావు, ఇవన్నీ కూడా నువ్వు చేస్తావు. కానీ దేవుని యొక్క శక్తి అనేటటువంటిది నీ యొక్క వ్యక్తిగత జీవితంలో, నీ యొక్క హృదయంలో అది లేదు. ఆ దేవుని యొక్క శక్తి బయలుపరచబడలే. దేవుని యొక్క స్వభావ లక్షణాలు నువ్వు పుణికి పుచ్చుకోలే. ఆ బాప్తిసం తీసుకున్నప్పుడు వచ్చినప్పుడు ఏమంటాడంటే ఆయన పునరుద్ధానంలో మనము భాగస్థులు. పునరుద్ధానం ఏంటి? న్యూనెస్, నూతనత్వాన్ని చూపించేటటువంటిది పునరుద్ధానము. పాత సృష్టి గతించిపోయింది, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రికలో 5:21 ఆయన రాస్తాడు, పాతవి గతించిపోయెను, నీ పాత మనసు పోయిందయ్యా, నువ్వు నిజంగా మారు మనసు పొందింటే సమస్తము క్రొత్తవాయను. మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని నీళ్ళ నుంచి బయటకు వచ్చినప్పుడు నువ్వు దేవుడి ఆజ్ఞల ప్రకారం నూతన జీవాన్ని పొందుకుంటూ ఉన్నావు, నూతనత్వాన్ని నువ్వు సంపాదించుకుంటూ ఉన్నావు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 20 వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతాను. అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందు సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరు అలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, కింద మూల భాషలో ప్రాచీన పురుషుని అని చెప్పి రాయబడింది. ప్రాచీన స్వభావమును వదులుకొని, ప్రాచీన స్వభావం అంటే నీ పాత పాపపు స్వభావం, ఆదాము దగ్గర నుంచి వచ్చినటువంటి ఆయన యొక్క పాపపు స్వభావం, దాన్ని వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, అంటే నీ యొక్క విల్ అనేటటువంటిది, నీ సంకల్పం అనేటటువంటిది కొత్తగా చేయబడింది, నవీన స్వభావం ధరించుకుంది. నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను అని చెప్పి ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. పాత స్వభావం అనేటటువంటిది పోయింది. దేవుడు మీకు నూతన స్వభావాన్ని పునరుద్ధానంలో ఇచ్చాడు, దాన్ని ధరించుకోండి. You put on the new clothes, you put on your new nature, you get rid of that old nature, you get rid of that Adamic nature, you get rid of that sinful nature, because you have been baptized in Christ. You are dead to your sins.
That sin is no longer active in you. దాని అర్థము అది నిన్ను ప్రేరేపించదని కాదు, ప్రేరేపించవచ్చు, but you know how to put it in its place. నూతన స్వభావం ఇచ్చాడు దేవుడు మనకు చేసినటువంటిది. ఇంగ్లీష్లో ఇంకా బాగా రాయబడింది. I just ఒక మాట చదువుతానండి. ఇంగ్లీష్లో ఒక మాట రాయబడింది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, దాని యొక్క ఎఫెక్ట్ ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. You, however, did not come to know Christ that way. Surely you heard of him and were taught in him in accordance with the truth that is in Jesus. You were taught with regard to your former ways of life to put off your old self, which is being corrupted by its deceitful desires, to be made new in the attitude of your mind, and to put on new self, created to be like God in true righteousness and holiness. Created to be like God in true righteousness and holiness. ఎటువంటి మాట అండి అది! దేవుని యొక్క స్వభావాన్ని పోలినటువంటి స్వభావము నీకు ఇవ్వబడింది. గారడివాడైనటువంటి సీమోను భౌతికమైనటువంటి పనులన్నీ కూడా చేశాడు, హృదయానికి సంబంధించినటువంటిది వదిలివేశాడు. మనకు వాక్యం చెప్పేటటువంటిది అదే. You must repent. నువ్వు బాప్తీసం తీసేసుకొని ఉన్నావేమో, ఇంకా పాపంలో జీవిస్తూ ఉన్నావేమో, నీ యొక్క పరిస్థితి అంటే ఎందుకు నా హృదయంలో ఇటువంటి స్వభావము, ఈ జగడాలు, ఈ కలహాలు, అరుపులు, బూతులు, పేకాట, వ్యభిచారము, తాగుడు, వీటినంతా నేను ఎందుకు ప్రేమిస్తున్నాను, why I am like this అనేటటువంటి ప్రశ్న నిన్ను వేధిస్తూ ఉంటే నువ్వు మరొకసారి దేవుని వాక్యాన్ని దగ్గరకు వచ్చి దేవుని వాక్యాన్ని చదివి నిజమైనటువంటి హృదయంతో దైవ చిత్తానుసారంటి దుఃఖంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నా పాపముల్ని క్షమించు, నా జీవితంలోనికి నువ్వు రా అని చెప్పి నువ్వు అడగాలి. నువ్వు అడగాల. చూడు, ఫాల్స్ దాని మీద, నకిలీ దాని మీద నువ్వు నిరీక్షణ పెట్టుకోకు. నీ యొక్క నిరీక్షణ అనేటటువంటిది యేసు ప్రభు మీద ఉండాలి. ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు సిలువలో ఆయన చనిపోయాడు కాబట్టి నువ్వు ఆయన నమ్ముతున్నావు కాబట్టి నువ్వు బాప్తీసం తీసుకున్నావు. అది ఒక సాదృశ్యము, అది ఒక గుర్తు, అది ఒక చిహ్నము నువ్వు యేసు ప్రభు నమ్మేవని చెప్పేదానికి. ఆయన్ని వదిలేసి అసలైనటువంటి వ్యక్తి యేసు ప్రభువుని, ఆయన మాటల్ని, ఆయన చెప్పినటువంటి దాన్ని చేయకుండా ఆయన్ని పక్కన పెట్టేసి ఆ నీళ్ళలో మునిగి పైకి లేసి నేను క్రైస్తవుని చెప్పుకోవడం అంటే నీ జీవితంలో శక్తి, బలం అనేటటువంటిది ఏది కూడా ఉండదు.
సో ఈ దినమున పేతురు ఏమంటాడంటే, రిపెంట్. గాడివాడితో ఏమని చెప్పి చెప్తున్నాడంటే, పేతురు ఏమని చెప్తున్నాడంటే, అయ్యా నువ్వు మారు మనసు పొందు. I can see clearly that your heart is captive to sin. విడుదల కలగలేదండి గారడివాడైనటువంటి సీమోనికి, విడుదల కలగలే పాపం నుంచి. ఆ విడుదల కలిగించేటటువంటిది నువ్వు నిజమైనటువంటి యథార్థమైనటువంటి దైవ చిత్తానుసారమైన దుఃఖము కలిగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నిజంగా నువ్వు నా పాపాల కోసం చనిపోయావు, నా జీవితంలో పాపం ఉంది, I know I have sin in my life, I own my sin, I'm not justifying it. నేను సమర్థించుకోవడంలే, పరిస్థితుల ప్రభావం వల్ల చేశానని చెప్పి నేనేమి నీ ముందు సమర్థించుకోవడంలే. I did that sin. కంప్లీట్గా ఓన్ చేయి, ఒప్పుకో, బాధ్యత వహించు, క్షమించమని అడుగు. And God is merciful. యేసు ప్రభు నీ పాపాన్ని క్షమిస్తాడు. ఆయన నీ జీవితంలోనికి వస్తాడు, నూతన స్వభావాన్ని నీకు ఇస్తాడు, ఆ పునరుద్ధాన శక్తిని నీకు ఇస్తాడు, పరిశుద్ధాత్మ శక్తిని నీకు ఇస్తాడు. నీ జీవితం అనేటటువంటిది మార్పు అనేటటువంటిది కలుగుతుంది. బాప్తిసం తీసుకోమని చెప్పి దేవుడు చెప్పాడు. దాన్ని మనమేమి తగ్గించడం లే, దాన్ని మనము ఎత్తి పట్టుకుంటూ ఉన్నాం. నువ్వు మారు మనసు పొందేవనే దానికి, పాపాన్ని చనిపోయేవనికి దానికి బాప్తిసం అనేటటువంటిది చిహ్నం. That is a sign. అది గుర్తది. ఇశ్రాయేలీలకి సున్నతి సంస్కారము ఏ విధంగా గుర్తో, బాప్తిసం కూడా నీకు అదే విధంగా గుర్తు. కాబట్టి ఈ దినమున నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయనతో మాట్లాడు, ఆయనతో సంభాషించు, నీ హృదయాన్ని పరిశీలించుకో, నీ హృదయాన్ని ప్రశ్నించు, నీ జీవితం ఈ విధంగా ఎందుకని చెప్పి నువ్వు ఆలోచించు, ప్రశ్నలు వేయి, ఆలోచించు, తలపోయి కొంచెం గట్టిగా ఆలోచించు, గట్టిగా ఆలోచించు. Why my life is like this, even though I profess to be a Christian and baptized in the name of Jesus Christ of Nazareth, still there is no change in my life, there is no newness in my life, there is no power in my life. I am like anybody who is, sinful and loving the world, loving sin. I am like them only. వాళ్ళ మాదిరే ఉన్నా నేను, ఏ మార్పు ఏం లేదు. ఆలోచించుకో, why is this, why is this, why is this? దేవుడు నీ జీవితాన్ని మార్చి, నీ జీవితాన్ని క్రీస్తు ప్రభువులో ఆశీర్వదించి, ఆ స్థితి నుంచి నిన్ను పైకి లేపి, పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదంతో ఆయన నింపాలని చెప్పి నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నిన్ను నింపి పరిశుద్ధాత్మ చేత నిన్ను ముద్రించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. He will seal you with Holy Spirit. He not only fills you with Holy Spirit, but he will seal you with Holy Spirit. నిన్ను పరిశుద్ధాత్మతో నింపడమే కాదు, పరిశుద్ధాత్మ చేత ముద్రిస్తాడు.
నీ జీవితం యేసు ప్రభులో కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది, కొత్త డైరెక్షన్లో పోతుంది. నిజమైనటువంటి నూతనత్వం నువ్వు అనుభవిస్తావు, నిజమైనటువంటి నవీన స్వభావాన్ని నువ్వు అనుభవిస్తావు. అప్పుడు నువ్వు ప్రార్థనలో సంతోషిస్తావు, దేవుని వాక్యం వినేదానికి నువ్వు సంతోషిస్తావు, దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండేదానికి నువ్వు సంతోషిస్తావు. పాపం చేసినప్పుడు నువ్వు చాలా దుఃఖిస్తావు, నువ్వు చాలా దుఃఖపడతావు. ఆ స్వభావం నీకు వస్తుంది. నీకు దేవుడు క్రీస్తు యొక్క మనస్సును ఇస్తూ ఉన్నాడు. He is giving the very mind of Jesus Christ to you. ఆ స్వభావాన్ని నువ్వు ధరించుకున్నప్పుడు అన్నీ కూడా మారిపోతాయి. పాతది గతించను, ఎదిగో సమస్తము క్రొత్తవాయను. కాబట్టి గారడి వాడైనటువంటి సీమోను చేసినటువంటి తప్పు చేయకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఆల్రెడీ చేస్తుంటే ఇది మారు మనసు పొందేదానికి సమయం. యేసు ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు, తన దగ్గరికి పిలుస్తూ ఉన్నాడు, దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. సంతోషంగా నిన్ను స్వీకరిస్తాడు. He is calling you, He is welcoming you, and He is ready to forgive your sins, provided you truly repent for your sins. నిజంగా నువ్వు మారు మనసు పొందేది యేసు ప్రభు చాచిన చేతులతోటి నిన్ను ఆయన దగ్గరికి తీసుకుంటాడు. ఆయన తన ప్రేమను నీ మీద కుమ్మరిస్తాడు. He bestows his love on you. ఆయనకి నువ్వు ప్రియుడు అవుతావు, ఆయనకి నువ్వు ప్రియురాలు అవుతావు. You will become his beloved. But there is an important step. You need to repent truly. So you need to, అంటే ఫాల్స్ కన్వర్షన్లో నువ్వు బతకద్దు. You must come to true conversion. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక యేసు పరిశుద్ధ నామంలో ఆమెన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ వాక్యం వినిచినటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా క్రియా కార్యం చేసి వారి జీవితాల్ని అత్యంత గొప్పగా నాయన మార్చివేసి యేసు ప్రభు నామానికి ఘనత మహిమ తెచ్చుకున్నట్లు ఈ బిడ్డలు మీరు ఆశీర్వదించండి, దీవించండి. నాయన తండ్రి, నిజంగా పశ్చాత్తాపడి మారు మనసు పొంది దైవచిత్తానుసారమైన దుఃఖం నాయన కలిగి రక్షణార్థమైనటువంటి మారు మనసు కలిగి నీ వైపు చేతులెత్తి ప్రభువా నన్ను క్షమించమని చెప్పి అడిగేటటువంటి ప్రతి కుమారుని ఈ క్షణమే ఇప్పుడే అక్కడే అక్కడికక్కడే అప్పటికప్పుడే నువ్వు దర్శించి నీ పరిశుద్ధాత్మతో నింపి వారి జీవితాల్ని అత్యంత సుందరంగా, అద్భుతంగా, గొప్పగా, ఘనంగా మార్చివేయమని యేసు ప్రభు నామంలో అడుగుచున్నాను. ఆమెన్.